ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతిశాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్షణ సంగ్రహమని ఐతిహాసికులు ఇతిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహికొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండజేసే భారతంబో.
మహాభారతంలో ఆది పర్వంలో మనం రెండు వందల యాభై తొమ్మిదో శ్లోకం, రెండు వందల యాభై తొమ్మిదో అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో మందపాలుడు తన భార్య అయినటువంటి లపితతో ఈ ఖాండవ వనంలో దహించిపోతాయి అనుకున్నటువంటి ఈ నాలుగు శా శార్గ పక్షులు ఈ మందపాలుడి యొక్క పిల్లల గురించి బాధపడటం జరుగుతుంది. ఆ సందర్భంలో భార్య అయినటువంటి లపిత కొంత ఓదార్చడము, అలాగే జరిత గురించి బాధపడుతున్నాడని కొంచెం అసూయ చెందటము జరుగుతుంది. ఆ తర్వాత మందపాలుడు పిల్లల దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పడం జరుగుతుంది. ఆ వివరాలన్నీ కూడా ఈ రెండు వందల యాభై తొమ్మిదో అధ్యాయంలో వ్యాసులు వారు ప్రసంగిస్తున్నారు. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పుత్రాంశ్చ పుత్రాంశ్చింతయంతం, ఇక్కడ అక్షరం చి అని ఉండాలి. పుత్రాంశ్చింతయంతం మందపాలం ప్రతి లపితాయాః సాసూయ వచనం. పుత్రుల గురించి చింతిస్తున్నటువంటి మందపాలుడితో లపిత, మందపాలుని భార్య అయినటువంటి లపిత సా అసూయ వచనం, కొంచెం అసూయపరంగా అటువంటి మాటల్ని మాట్లాడటం. ఆ తర్వాత మందపాలుడు అగ్నిశాంతి అనంతరం ఆత్మదిదృక్షయాగతం మందపాలం ప్రతి భార్యయా పుత్రైశ్చ ఉపాలంభ.
ఖాండవ వనాన్ని పదిహేను రోజుల పాటు దహించి అగ్ని శాంతించిన తర్వాత పిల్లల్ని చూడటం కోసం అటు పక్కన జరిత వస్తుంది. ఇటు నుంచి మందపాలుడు కూడా వచ్చి ఆ పిల్లల్ని కాస్త ధైర్యవచనాలు చెప్పడం అనేది ఈ అధ్యాయంలో చెప్పడం జరిగింది. వైశంపాయనుల వారు ఈ వృత్తాంతాన్నంతా జనమేజయ మహారాజుకు చెప్తూ, మందపాలో మందపాలోపి కౌరవ్యం చింతయామాస పుత్రకాన్ ఉక్త్వాపి చ సతిగ్మాంసుం నైవ శర్మాధిగచ్చతి. మందపాలుడు కౌరవ్యం చింతయామాస పుత్రకాన్, ఏ కౌరవ్య మహారాజా, పుత్రుని గురించి ఆలోచిస్తూ బాధపడ్డాట. అటు పక్కన దేవ్ అగ్నిదేవుడు వరమిచ్చినా కూడా, నీ పిల్లలు నీ పిల్లల్ని రక్షిస్తానని మాట ఇచ్చినా కూడా, ఉక్త్వాపి స తిగ్మాంసు, తిగ్మాంసు అంటే అన్ని రకాలుగాను దహించి వేసేటువంటి ఆ అగ్నిదేవుడు మాట ఇచ్చినప్పటికీ కూడా ఉక్తాపి సతిగ్మాంసు నైవ శర్మాధిగచ్చతి. శర్మ అంటే శుభాన్ని, సంతోషాన్ని, సుఖాన్ని. ఏమాత్రము సుఖాన్ని పొందలేకుండా ఉన్నాడు. పుత్రుల గురించి దిగులుతో ఉన్నాడు మందపాలుడు. సతప్యమాన పుత్రార్థే లపితాం ఇదమబ్రవీత్. కాబట్టి తన బాధని అక్కడ ఉన్నటువంటి భార్య లపితతో పంచుకుంటున్నాడు. తప్యమాన పుత్రార్థే, పుత్రుల కోసం ఈ విధంగా తపించిపోతున్నటువంటి తన హృదయాన్ని, ఆవేదనని భార్య అయినటువంటి లపితతో పంచుకుంటున్నాడు. కథం ను శక్తాశరణే లపితే మమ పుత్రకాః, హే లపితే అంటూ భార్యను సంబోధిస్తూ, కథం ను శక్తాశరణే, శరణము అంటే పదానికి అర్థం ఇక్కడ అగ్ని శరణం అన్నట్టు. ఆ ఖాండవ వనంలో అగ్ని ఆ విధంగా దహించి వేస్తూ ఉంటే మమ పుత్రకాః కథం ను శక్తాః శరణే, నా కుమారులు ఎలా రక్షించబడి ఉంటారు? అసలు అంత భయంకరమైనటువంటి అగ్ని ఆ విధంగా దహించి వేస్తుంటే చిన్న పిల్లలే వాళ్ళు ఎలా రక్షించబడతారు ఇంకా? వర్ధమానే హుతవహే, హుతవహే అంటే అగ్నిదేవుడు, వర్ధమానే హుతవహే వాతే చాసు ప్రవాయతి. ఓ పక్కన గాలి విపరీతంగా వీస్తూ ఉంది, ఆ అగ్నికి తోడై గాలి కూడా సహకరిస్తూ ఉంటే అగ్నిదేవుడు వర్ధమానే ప్రవర్ధమానమైపోయి మొత్తం అరణ్యమంతా దహించి వేస్తూ ఉంటే నా పిల్లల ఎట్లాంటి వాళ్ళు? అసమర్థా విమోక్షాయ భవిష్యంతి మమాత్మజాః, మమ ఆత్మజాః, నా ఆత్మతో జన్మించినటువంటి నా నలుగురు బిడ్డలు కూడా అసమర్థులైనటువంటి, తప్పించుకోలేరు. విమోక్షాయ అసమర్థాః భవ భవిష్యంతి. ఆ విధమైనటువంటి అగ్ని, ఆ విధమైనటువంటి గాలికి నా కుమారులు నలుగురు కూడా అక్కడి నుంచి విమోక్షాయ తప్పించుకోవడానికి అసమర్థులైనటువంటి వాళ్ళు అవుతారు కదా. ఎలా జీవించి ఉన్నారో, ఎట్లా ఉన్నారో, పాపం వాళ్ళ యొక్క పరిస్థితి ఎంత దయనీయమైనటువంటి పరిస్థితో కదా.
కథం త్వశక్తాత్రాణాయ మాతా తేషాం తపస్విని భవిష్యతి హి శోకార్త పుత్రత్రాణమపశ్యతి. పిల్లల్ని విడిచిపెట్టి వచ్చేసినటువంటి తండ్రి యొక్క ఆవేదన ఇక్కడ నాలుగు శ్లోకాల్లో వర్ణించారు. ఆ నలుగురు పిల్లలు ఎట్లా ఉన్నారు కదా. అంతేకాకుండా పిల్లల్ని కనంగానే భార్యకి ఇదిగో ఈ నలుగురు పిల్లల్లో మొదటి వాడు ఇట్లాంటి వాడు, రెండో వాడు ఇట్లాంటి వాడు అని చెప్పి నేను వచ్చేసాను. అప్పటి నుంచి అదిగో ఆ జరితే పిల్లల్ని పెంచుతూ వచ్చింది, నలుగురు పక్షి పిల్లల్ని. కథం తు అశక్త, ఆవిడ కూడా ఆవిడ గురించి బాధపడుతున్నాడు జరిత గురించి. కథం తు అశక్తాత్రాణాయ మాత తేషాం మాత, ఆ నలుగురు పిల్లల్ని కన్నటువంటి తల్లి తపస్విని. తపస్విని అనే పదానికి అర్థం అమాయకురాలు. ఎంత అమాయకురాలు పాపం. అశక్త త్రాణాయ, త్రాణము అంటే రక్షణ, రక్షణ కొరకు అశక్తురాలు. ఆమె కూడా నలుగురు పిల్లల్ని ఎలా రక్షిస్తుంది? కాబట్టి జరిత కూడా అశక్తురాలే అవుతుంది. ఆ నలుగురు పిల్లల్ని రక్షించడం తు అశక్తాత్రాణాయ మాతా తేషాం, వారి యొక్క తల్లి కూడా నలుగురు బిడ్డల్ని రక్షించే రక్షించేందుకు తగినటువంటి శక్తి లేనటువంటిది. కాబట్టి భవిష్యతి హి శోకార్త పుత్ర త్రాణముప అపశ్యతి, పిల్లల్ని ఎలా రక్షించాలి అనేటువంటిది అపశ్యతి, ఏ విధమైనటువంటి ఆలోచన ఉపాయములు పాలుపోక ఎంతో దుఃఖంలో ఉండి ఉంటుంది ఆమె కూడా. భవిష్యత్ అనేటువంటిది ఊహించుకుంటున్నాడు. శోకార్తాహి భవిష్యత్, ఆమె కూడా ఎంతో శోక ఆర్తురాలై ఉంటుంది, ఎంతో బాధపడుతూ ఉంటుంది పిల్లల్ని రక్షించుకునేటువంటి ఉపాయం కనిపించక. త్రాణము అంటే రక్షణ, పుత్ర త్రాణం అపశ్యతి, పిల్లల్ని రక్షించుకునేటువంటి విధానం కనిపెట్టలేక ఎంత ఇబ్బంది పడిందో ఆ తల్లి కూడా అంటూ అటు పిల్లల గురించి ఇటు పక్షి రూపంలో ఉన్నటువంటి జరిత అనేటువంటి భార్య గురించి మందపాలుడు అనే ఋషి బాధపడుతున్నాడు. పైగా పిల్లలు ఎట్లాంటి వాళ్ళు నలుగురు. కథముద్దీయనే అశక్తాన్ పతనే చ మహాత్మజాన్ సంపత్యమానా బహుధా బహుధా వాసమానా ప్రధావతి. పరిగెడదామంటే కాళ్ళు లేవు, ఎగురుదామంటేనేమన్నా అశక్తులు, ఇంతవరకు పక్షములు రెక్కలు కూడా ఏమీ కలగలేదు. అట్లాంటి ఈ నలుగురికి ఎంత కష్టం వచ్చిందో కదా. సంపత్యమానా బహుధా, అట్లాంటిది ఎన్ని రకాలుగా ఎన్ని రకాలు ఇబ్బంది పడ్డారో ఈ అరణ్యంలో ఈ దావాగ్ని వలన. పెద్దవాడి పేరు జరితారి, వాడెలా ఉన్నాడు అంటూ పేరు పేరున ఆ పిల్లవాడు ఎలా ఉన్నాడు, ఈ పిల్లవాడు ఎలా ఉన్నాడు అనుకుంటూ తప్పించిపోతున్నాడు తండ్రి ఇక్కడ మందపాలు.
జరితారి కథం పుత్రః సారిసృక్కః కథం చ మే స్తంభమిత్రః కథం ద్రోణః కథం సాచ తపస్విని. నలుగురు పిల్లల్ని చెప్పి చివరికి సాచ తపస్విని కథం, ఆ అమాయకురాలైనటువంటి జరిత ఎలా ఉందో అంటూ మందపాలుడు మదనపడి మదనపడిపోతున్నాడు, బాధపడిపోతున్నాడు. జరితారిహి పుత్రః కథం, కథం అంటే ఏ విధంగా ఉన్నాడు కదా, పెద్దవాడైనటువంటి జరితారి ఎలా ఉన్నాడు, రెండో వాడైనటువంటి సారిసృక్కుడు ఎలా ఉన్నాడు, స్తంభమిత్రుడు ఎలా ఉన్నాడు, నాలుగో వాడు అబ్బో బ్రహ్మవిధుడు బ్రహ్మజ్ఞాని ద్రోణుడు అతను ఎలా ఉన్నాడు కదా. కథం సా చ తపస్విని, సా అంటే స్త్రీలింగం, నా రెండో భార్య అయినటువంటి ఆ జరిత ఆమె ఎలా ఉందో కదా అంటూ బాధపడుతున్నాడు మందపాలుడు. ఈ విధంగా లాలప్యమానం తమృషిం మందపాలం తథావనే లపితా ప్రత్యువాచేదం సాసూయమివ భారత. హే భారత, ఓ జనమేజయ మహా మహారాజా, మందపాలుడు ఈ విధంగా బాధపడుతూ ఉంటే, లాలప్యమానం పిల్లల్ని గురించి అంత తపన పడిపోతూ వ్యధ చెందుతూ ఉంటే ఆ ఋషి అయినటువంటి మందపాలుడు లపితా ప్రత్యువాచ ఇదం, ఈ విధంగా లపిత తిరిగి సమాధానమిచ్చిందయ్యా. ఎట్లా అంటే సాసూయమివ, సా ప్లస్ అసూయ, అసూయతో కూడినటువంటి వచనాలతో ఈ విధంగా సమాధానమిచ్చింది. ఎందుకయ్యా బాధపడతావు? అగ్నిదేవుడు వరం ఇచ్చాడు కదా, రక్షిస్తానన్నాడు కదా, ఆయన ఏమన్నా మాట తప్పేవాడా? కాదు కదా, కంగారు పడకు అంటూ ఈ విధంగా. ఈవిడికి పిల్లలు లేరు, సంతానం లేరు, జరితికి సంతానం ఉన్నారు. కాబట్టి ఆ విధంగా వ్యాస భగవానుడే అసూయపరమైనటువంటి వచనాలు అని చెప్పి ఇక్కడ సంబోధించడం జరిగింది. అయితే ముందుగా ధైర్యం చెప్తుంది భార్య లపిత. నతే పుత్రేష్వవేక్షాసి యాన్ ఋషీన్ ఉక్తవానసి తేజస్వినో వీర్యవంతో న తేషాం జ్వలనాద్భయం. తేషాం అంటే ఆ నలుగురు పిల్లలకి, జ్వలనాత్ అంటే అగ్నిదేవుడి నుండి న భయం, జ్వలనాత్ న భయం, అగ్ని నుంచి ఎటువంటి భయం ఉండదయ్యా నీ పిల్లలకి. వాళ్ళు పక్కన ఋషికుమారుడు. న తే పుత్రేష్వే పుత్రేష్వవేక్షాస్తి, నీ పిల్లలకి వచ్చినటువంటి భయమేమీ లేదు. ఎందుకంటే వాళ్ళు యాన్ ఋషి ఉక్తవానసి, నువ్వు చెప్పినటువంటి విధంగా, నువ్వు కోరుకున్నటువంటి విధంగా అగ్నిదేవుడు రక్షిస్తాడు. పైగా వాళ్ళు ఋషికుమారులు, వాళ్ళు మహర్షులే. ఎట్లాంటి వాళ్ళు వాళ్ళందరూ? తేజస్వినో వీర్యవంతః, ఒక్కొక్కళ్ళు బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మ తేజస్సు కలిగినటువంటి వాళ్ళు, పరాక్రమవంతులైనటువంటి బిడ్డలు వాళ్ళు, బ్రహ్మ పరాక్రమం వాళ్ళు. కాబట్టి అటువంటి పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క శక్తియుక్తులతోనూ లేకపోతే నీ యొక్క పుణ్యంతోనూ నువ్వు పొందినటువంటి అగ్నిదేవుడి నుంచి పొందిన వరంతోనూ నీ పిల్లలకి వచ్చే అపాయం ఏమీ లేదు నాయన, కంగారు పడమాకు అంటూ ముందు ధైర్యం చెప్పింది భర్తకి.
త్వయాగ్నౌ తే పరీతాశ్చ స్వయం హి మమ సన్నిధౌ శృతం తథా చేతి జ్వలనేన మహాత్మన. స్వయంగా జ్వలనుడి చేత మాత్రమే నీకు వరం ఇవ్వబడింది కదా, కాబట్టి ఇంకెందుకు కంగారు పడతావు నువ్వు? త్వయా అగ్నౌ తే పరీతాశ్చ, అగ్నిదేవుని నువ్వు సంతృప్తి పరిచావు, అనేకమైనటువంటి స్థుతులతో అగ్నిదేవుని సంతృప్తి పరిచావు. స్వయం హి మమ సన్నిధౌ, అది కూడా ఎప్పుడు మమ సన్నిధౌ స్వయం హి, నా సన్నిధిలోనే జరిగింది ఆ సన్నివేశం. శృతం తథా చేతి జ్వలనేన మహాత్మన, కాబట్టి జ్వలనుడు ఇచ్చినటువంటి మహానుభావుడైనటువంటి అగ్నిదేవుడి చేత ఈ విధంగా మాట ఇచ్చిన తర్వాత అది అవకుండా ఉంటుందా? ఆయన లోకపాలకుడు, దిక్పాలకుడు. కాబట్టి లోకపూజితుడైన లోకపాలకుడైనటువంటి అగ్నిదేవుడు ఆడిన మాట తప్పడు కదా, కాబట్టి నువ్వు కంగారు పడమాక. ఫలో నతాం వాచముక్త్వా మిథ్యా కరిష్యతి. కథం మిథ్యాకరి, మిథ్య అంటే అసత్యం. ఆడిన మాట తప్పేవాడు కాదు, సత్యమైనటువంటి మాటని అసత్యం చేసేవాడు కాదు. నతాం వాచం, ఇచ్చినటువంటి ఆ మాటని కథం ఉక్త్వా, ఉక్త్వా అంటే విడిచిపెట్టి, ఇచ్చిన మాటని విడిచిపెట్టి, కథం మిథ్యా కరిష్యతి, అగ్నిదేవుడు ఎలా అసత్యం చేస్తాడు ఆ మాటని? బంధుకృత్యేన తేన నతేన తే స్వస్థమానసం, స్వస్థమానసుడు కాబట్టి నువ్వు మనసుని స్థిరంగా ఉంచుకోనాయన. నీ స్నేహము, నీ అభిమానము, నీ ప్రేమానురాగాన్ని కాస్త చూసుకుంటూ ఉంటూ దాని ప్రకారమే వాళ్ళు బాగుంటారులే అని చెప్పి ధైర్యం చెప్పి, తామేవతు మమామిత్రం, మమ అమిత్రాం, ఈ పదాన్ని విడదీస్తే మమ అమిత్రాం, మిత్రం అంటే తెలుసు మనకి పదం, అమిత్రము అంటే శత్రువు, మిత్రుడు కానివాడు. ఆమెను నా ముందే ఇంత ప్రశంసిస్తావా, ఆమె గురించి ఇంత దిగులు పడతావా నేను ఇక్కడ ఉండగానే అంటూ అసూయాపరమైనటువంటి వచనాలు ఇక్కడ చెప్తుంది. తామేవతు మమామిత్రాం చింతయన్ పరితప్ పరితప్యసే, పరితప్యసే పరితపించిపోతున్నావు, ఆమె గురించి ఆలోచిస్తూ పరితపించిపోతున్నావు నువ్వు. మమ అమిత్రాం, ఎవరి గురించి అంటే నాకు శత్రువైనటువంటి, నాకు సవతి అయినటువంటి ఆ జరిత గురించి ఆలోచిస్తూ నువ్వు ఈ విధంగా పరితపిస్తున్నావే. ధ్రువం మయినతే స్నేహో యథా తపయం పురాభవత్, పురా అభవత్ పూర్వం నా మీద ఉన్నటువంటి స్నేహము, నా మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలు తప్పకుండా నా మీద ఇప్పుడు లేవు. మయి నతే, మయి అంటే నా యందు నీకు స్నేహం లేదు, నీకు అనురాగం లేదు. యథా పురాభవత్, పూర్వం ఏ విధంగా ఉండేవో అలా ఇప్పుడు లేవు. నహి పక్షవతాన్యాయం నిహ్ నిహ్యేన నిహి నిస్నేహ నిహ్నేన సుహృజ్జనే పీడ్యమాన ఉపద్రష్టం ఉపద్రష్టుం శక్తేనా మా కథంచన. సుహృజ్జనులు నహి పక్షవతాన్యాయం, పక్షవతాన్యాయం అంటే ఒకే వైపు నువ్వు న్యాయాన్ని చూస్తున్నావు, ఒకవైపే న్యాయం చేస్తున్నావు.
అంటే స్నేహానురాగాలు అనేటువంటివి ఎలా ఉండాలి అనేటువంటిది నువ్వు చూసుకోవట్లా. నహి పక్షవత, పక్షపాతంలాగా ఆ విధంగా చేయకూడదు. నహి పక్షవతాన్యాయం నిస్నేన సుహృజ్జనే, సుహృజ్జనులైనటువంటి వారి యందు ఈ విధమైనటువంటి విధంగా పక్షపాత దృష్టిలో వ్యవహరించకూడదు కదా. పీడ్యమాన ఉపద్రష్టుం శక్తేనా మా కథంచన. పైగా ఇప్పటిదాకా నేనేం చేశాను, నీకు సహాయం చేశాను, సుహృజ్జనురాలుగా ఉంటూ నీకు స్నేహం చేస్తూ నీకు సేవ చేసుకుంటూ నీకు ఏది కావాలంటే అది చేస్తూ వస్తున్నాను కదా. అట్లాంటి వాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టడం న్యాయమేనా? అన్యాయం కదా. పీడ్యమాన ఉపద్రష్టుం శక్తేనా మా కథంచన, ఇది నీకు న్యాయమేనా? ఈ విధంగా ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం నీకు న్యాయమేనా? సరే కానీ నీకు అంత అనురా అభిమానంగా ఉంటే నువ్వు అక్కడికే వెళ్ళు. గచ్చత్వం జరితామేవ యదర్థం పరితప్యసే. యదర్థం పరితప్యసే, నువ్వు ఏ విధంగా ఎవరి కోసమైతే తపించిపోతున్నావో, త్వం నీవు, జరితామేవ గచ్చ, ఆ జరిత దగ్గరికి వెళ్ళిపో నువ్వు. చరిష్యామ్యహమే చరిష్యామ్యహమప్యేకా యథా పురుషాశ్రిత. చరిష్యామి అహం ఏక, నేను ఒక్కదాన్ని నేను చరిస్తాను, నీకు కావాల్సిన చోటికి నువ్వు వెళ్ళిపో, నీకు పురుషుడి కదా, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తావు కాబట్టి వెళ్ళిపో అన్నట్టుగా గచ్చత్వం చరితామేవ యథా పురుషాశ్రిత అని చెప్పి మందపాలుడితో రెండో మొదటి భార్య అయినటువంటి లపిత పలికినటువంటి మాటలు. దానికి మందపాలుడు అంటున్నాడు, నేను పుత్రుల గురించి నేను బాధపడుతున్నాను, నేను విచారిస్తున్నానంటూ, నాహమేవం శరే లోకే యథాత్వం అభిమన్యసే. యథాత్వం అభిమన్యసే, నువ్వు అనుకుంటున్నట్టుగా లోకే అహం న చరే, ఈ లోకంలో నేను అట్లా చరించట్లేదు, నువ్వు అనుకుంటున్నట్టుగా లేదు నా పరిస్థితి. నా బాధ, నా చింత అంతా కూడా అపత్యహేతో, కేవలం నా అపత్యం గురించి, నా సంతానం గురించి. అపత్యహేతోర్విచరే తత్ తచ్చకృచ్ఛ్రగతం మమ, తచ్చకృచ్ఛ్రగతం మమ, నా చింతంతా కూడా అదే, ఆ నలుగురు బిడ్డలు ఎట్లా ఉన్నారు. అసలు ఈ జరితని వివాహం చేసుకునే పక్షి రూపంలో మందపాలుడు పుత్రుల్ని కన్నటువంటి విషయమే కేవలం సంతానం కోసం. ఈ సంతానం ఉంటే పితృలోకాలలో సుఖాలు అనుభవించవచ్చు, అక్కడ ఆ లోకాలలో అనుభవయో అనుభవయోగ్యమైనటువంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ అనుభవించవచ్చు. అది లేకే మందపాలుడు ఈ విధంగా వచ్చి సంతానాన్ని కన్నాడు. కాబట్టి అటువంటి అపత్యం కోసమే నేను ఈ విధంగా ఇంత శ్రమ పడింది. భూతం హిత్వా చ భావ్యర్థే యోవలంబ్యే యోవలంబే సమందధీహి. మందధీహి అనే పదానికి అర్థం మంద ధీ, ధీ అంటే బుద్ధి, మందధీహి అంటే మూర్ఖుడు, మందబుద్ధి కలిగినటువంటి వాడు. ఎవరు మందబుద్ధి కలిగినటువంటి వాళ్ళు? భూతం హిత్వాచ, అంతకుముందే పిల్లలు ఉంటే ఆ ఉన్నటువంటి పిల్లల్ని పట్టించుకోకుండా పుట్టబోయేటువంటి పిల్లల కోసం ఎవరైతే తపిస్తాడో వాడు మూర్ఖుడు. ఆల్రెడీ ఇక్కడ నలుగురు పిల్లలు ఉన్నారు. ఆ నలుగురు పిల్లలు బాగోగులు చూసుకోకుండా వాళ్ళకి ఎటువంటి ఆపద రాకుండా చూసుకోవాలే గాని వీళ్ళని వదిలిపెట్టేసి, వీళ్ళని అగ్నికి వదిలిపెట్టేసి వీళ్ళు ఎట్టా అయితే కానీ అని చెప్పేసి పుట్టబోయేటువంటి పిల్లలు మళ్ళీ మా లపితకి మళ్ళీ సంతానం కలుగుతారులే అని చెప్పి భావ్యర్థే అంటే పుట్టబోయేటువంటి సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వాడు మూర్ఖుడైనటువంటి వాడు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఉన్న పిల్లల్ని సంరక్షించుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అలా నేను బాధపడ్డాను అంతేగాని మరో భావన లేదు ఇక్కడ అంటూ చెప్తున్నాడు. అవమన్యేత తం లోకో యథేచ్ఛసి తథా కురు. ఈ లోకంలో ఈ విధంగా అవమానించడం అనేది సహజమే కదా, కాబట్టి నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటున్నాడు ఇక్కడ మందపాలుడు. యథేచ్ఛసి తథా కురు, నీకు ఇష్టం వచ్చింది చేసుకో, లోకంలో ఇది సహజమైనటువంటిది ఈ భావనలన్నీ కూడా. ఏష హి ప్రజ్వలన్ అగ్ని లేలిహాని మహీరుహాన్. ఈ అగ్ని ప్రజ్వలన్ అగ్ని దహించి వేస్తూ వస్తున్నటువంటి ఈ అగ్ని చేత అరణ్యమంతా దహించబడిపోతుంది. ఈ భూమి మీద ఉన్నటువంటివన్నీ దహించిపోయేటువంటి అగ్ని అక్కడ మండుతుంది. దాంట్లో నా పిల్లల్ని నేను చూసుకుంటాను. ఆ విఘ్నే హృది సంతాపం జనయత్యశివం మమ. కాబట్టి నా హృదయం నా హృదయం అశివం మమ, మమ హృది అశివం జనయతి. నా యొక్క హృదయంలో అమంగళం తోస్తున్నది. శివము అంటే మంగళం, అశివం అనే పదం ఉంది అక్కడ విడతీశారు. జనయతి అశివం. నా హృదయం ఎందుకో శంకగా ఉంది, అనుమానంగా ఉంది, అశివంగా ఉంది. కాబట్టి ఆ విఘ్నే హృది సంతాపం, హృదయం ఎందుకో సంతాపంగా ఉంది, బాధపడుతుంది, అమంగళంగా ఉంది, కాబట్టి నేను వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి మందపాలుడు ఆ నలుగురు బిడ్డల్ని చూడటానికి వెళ్తున్నాడు. అదే సమయానికి అక్కడికి జరిత కూడా వస్తుంది. ఈ జరిత మందపాలుడు ఇద్దరు మళ్ళీ కలుసుకోవటం, ఆ నలుగురు పిల్లలకి ఏ విధమైనటువంటి ధైర్యాన్ని చెప్పారు అనేటువంటిది మళ్ళీ ఇరవై శ్లోకాలు ఉన్నాయి. అది రేపటి పాఠంలో మనం ప్రవచించుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.